Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షన్లకు కనీసం రెండు డిఏలు, పిఆర్సీ కమిషన్ ఏర్పాటు మరియు ఐఆర్పై సిఎస్ను కలిసిన ఏపీజేఏసీ నేతలు. ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. సిఎస్ను కలిసి కనీసం రెండు డిఏలను వెంటనే చెల్లించాలని సిఎస్ను కోరుతున్న ఏపీజేఏసీ నేతలు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలి, పెండింగ్ డిఏలు మంజూరు చేయాలి. ఏపీ సిఎస్కు జేఏసీ వినతి పత్రం. ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని, తక్షణమే వేతన సవరణ కమిషనర్ను నియమించి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించాలని ఏపీ జేఏసీ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు A P J A C chairman Vidyasagar, secretary general U T F నేత కేఎస్ఎస్ ప్రసాద్ నేతృత్వంలోని పలు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్స్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఫెడరేషన్, ఆర్టీసీ ఎన్ఎంయు నేతలు సోమవారం సచివాలయంలో ఈ సిఎస్ విజయానందను కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, కనీసం రెండు డిఏలైనా తక్షణమే మంజూరు చేయాలని కోరారు. ఉద్యోగుల సరెండర్ లీవ్ బకాయిలపై ప్రభుత్వం దృష్టి సారించాలన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదేళ్ల మధ్య కాలంలో వివిధ రకాల ఆందోళనలో నమోదై ఉన్నటువంటి ఈ పెండింగ్ కేసులన్నీ ఎత్తివేయాలని, ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను వెంటనే చెల్లించాలని, ఉద్యోగుల Civil Services Joint Staff Council మీటింగ్ను ఏర్పాటు చేయాలని కోరారు. ఉద్యోగుల హెల్త్ కార్డు విషయంలో ఈహెచ్ఎస్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశాన్ని ఇటీవల నిర్వహించారని, అదేవిధంగా ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాలని, ఆ విధంగా ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం అందించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను వెంటనే చెల్లించాలని వారు ఈ సందర్భంగా కోరారు.